వైద్య సేవలు పేదలకు అందించడం ద్వారానే వృత్తిలో రోల్ మోడల్గా నిలుస్తాం ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవిందబాబు వైద్య సేవలను పేదలకు అందించడం ద్వారానే వృత్తిలో రాణించడంతో పాటు రోల్ మోడల్గా నిలుస్తామని ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు అన్నారు గుంటూరు మెడికల్ కళాశాలలో పూర్వ విద్యార్థులు ఆయనను ఘనంగా సత్కరించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ మాట్లాడుతూ గుంటూరు మెడికల్ కళాశాల నుండి వైద్యులు ఎందరో రాణిస్తే శాసనసభ్యులుగా నిలిచిన వారిలో మూడవ వాణిగా తాను ఉండటం సంతోషంగా ఉందన్నారు కళాశాలకు పేరు ప్రతిష్టలను తమ ద్వారా లభించడం గర్వకారణం అన్నారు వైద్య వృత్తిలో క్రమశిక్షణను అలవర్చుకోవాలని ఎప్పుడూ సేవాతత్వాన్ని వదులుకోవద్దన్నారు అతి తక్కువ ఖర్చుతో నాణ్యమైన వైద్యం అందించినప్పుడే సక్సెస్ రేటు అధికంగా ఉంటుందన్నారు వృత్తిపరంగా నిజాయితీగా ఉండాలన్నారు ఎంత బిజీగా ఉన్నా కుటుంబానికి వారంలో ఒక రోజు కేటాయించాలని జీవనశైలిని ఉన్నతంగా మలుచుకోవాలని ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అన్నారు అమర్నాథ్ దాన్ని ఒక సైంటిఫిక్ అప్రోచ్ ఎక్స్రే ఇంటర్లాక్ నెయిల్స్ ఉండేవాళ్ళు అలా నేను ఇప్పుడు ప్రాక్టీస్ లో అనుకునేవాడు అమర్నాథ్ ఆ రోజుల్లో ఇట్లా ఇన్నోవేటివ్ గా చేశాడు సైన్స్ అంటే సైన్స్ అనేది అట్లా మనం కనిపెడతా ఉంటాం అనమాట ఆ రోజుల్లో అమర్నాథ్ అట్లా ఈ ఇంటర్లాక్ నెయిల్స్ తయారు చేసేవాడు నేమ్స్ బోల్స్ పెట్టి ఫౌంటరీ దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చి అంత దగ్గర చేసేవాడు ఎప్పుడు సర్జరీ ఇన్స్ట్రుమెంట్స్ అన్ని దగ్గర ఉంచుకొని బీబైట్ సర్జరీ వచ్చిన చేయటం తగిన దాకా ఎట్లా ఉంచం మేము ఎంత డ్రామా వచ్చినా కానీ అందరం మైగ్రేట్ చేసేవాళ్ళం విత్వ్ ఓన్ ఇన్స్ట్రుమెంట్ హాస్పిటల్ వీళ్ళు అంత హెల్ప్ చేసేవాళ్ళు చేయకపోయినా కానీ మన ఇన్స్ట్రుమెంట్ మనమే ఆటంకల్లో చేసుకోవటం మనమే సర్జరీ చేయటం అంటే పీజీఎస్ఆర్ చేయించేవాడు ఈ సర్జరీ మనం మూడేళ్లు బయటకెళ్ళేటప్పుడు అన్ని సర్జరీ చేయాలి ఇండిపెండెంట్ గా మనం బయట ప్రాక్టీస్ కూడా ఎందుకోడ్జంగా బాగుంటుంది అయినా కానీ మనం చైల్డ్ అంటే ఎక్కడ కూడా ప్రెజర్ ఉండేది కాదు జనరల్ గా మేము లాస్ట్ సైడ్ అయితే మీద బాగా ప్రెజర్ ఉంటుంది ఇట్లా అనుకునేవాళ్ళు మేము ఒకసారి ఢిల్లీ వెళ్ళాము కాన్ఫరెన్స్ కి కాన్ఫరెన్స్ కి వెళ్ళినప్పుడు అక్కడ చీఫ్ కూడా పెద్ద పెద్దవాడు సూట్లు డీట్ చేసుకుని వచ్చారు ఆ రోజు బిజెస్ కాంప్లీట్ జరుగుతుంది నారాయణ నేను వాటికి చాలు అమరాజు మేము బయట పోయా మెడల్ చూసి మేమే మెడతో పోటీ చేస్తామంటున్నాం గోల్డ్ మెడల్ గోల్డ్ మెడల్స్ అట్లా అంటే మనకి సైంటిఫిక్ అప్రోచ్ టీచింగ్ చక్కగా నేర్చుకోవాలి మా చీఫ్లు అంటే నిజంగా మేము మాస్టర్ గారు వాళ్ళు కలిసాను దేవుడు భాస్కర్ గారు గారిని నేను దేవుడి అంటా ఆయన అది చక్కగా మమ్మల్ని చూసుకునేవాళ్ళు అదే రామ్మ గారు నరసింహ గారు మా మధ్య లేకపోయినా కానీ చాలా మా సొంత బిడ్డలా చూసుకునేవాడు ఆ విధంగా ఉండాలి కొంచెం టీపులు కూడా అందరూ అలా ఉన్నారు మిమ్మల్ని అలా చూసుకున్నారు అంటే మంచి సైంటిఫిక్ అప్రోచ్ ఉండాలి వాళ్ళు గెలుచుకోవాలి మీరు కూడా బాగా కష్టపడాలి ప్రాక్టీస్ బాగుండాలి అయినా కానీ స్ట్రెస్ దూరంగా ఉండాలి వాళ్ళు రీసెంట్గా ఏంటంటే ప్రాక్టీస్ స్ట్రెస్ ఎక్కువైపోయింది

చాలా మనం మాట్లాడుకున్నది బాధ్య రవతనం కరస్టీస్ అన్నమాట జాగ్రత్తగా ఉండాలి మనం ఎందుకంటే మన స్ట్రెస్ ఏంటి అంటే మనకింద మన ఫ్యామిలీస్ ఉంటారు పిల్లలు ఉంటారు మనది డిపెండ్ అయ్య ఉండే అటాచ్మెంట్ ఉండొచ్చు అలా మనం ఉంటారు నేనే మన నుంచి కూడా బాధ్యత అప్పుల ఉంటారు అండి కంపెనీ స్కూల్ లీడర్ ఆర్ యు ఆల్సో స్కూల్ లీడర్ నే హర్బెట్ క్లబ్ యాక్స్ ఎకడెమీ చేసవన్నప్పుడు మీ ఇంట్రెస్ట్ వస్తున్నప్పుడు మీ కంపెనీ ఇట్లాంటి ఉండే ఆర్డలంతనే వచ్చిన తర్వాత ఫస్ట్ టైం ఇండిపెండెంట్ నేను కాలేజీ జనరల్ సెక్రటరీ గెలవడం జరిగింది అప్పుడు ఎక్స్పీరియన్స్ ఉండదు అమర్నాథ్ బాగా వర్క్ చేసేవాళ్ళు అమర్నాథ్ మంచి లేదు ఆ రోజుల్లో వాళ్ళ కాదని చెప్పి ఇండిపెడెంట్ నేను రావడం జరిగింది అనమాట తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో నాకు బైబుల్ ఎమ్మెల్యే సీట్ ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు గోల్డ్ పోవడం జరిగింది కర్షిలో ఎమ్మెల్యే మొత్తం కూడా డాక్టర్ కోడలి గారు ఎమర్జెన్సీ ఐన ఆర్జన్ ఎమ్మెల్యే తర్వాత ఆటోబడ్ శ్రీనాథ రెడ్డి ఐన రెండు సార్లు ఎమ్మెల్యే గా ఐన 2010 ని ఎమ్మెల్యే గా ఆ ప్రాజన ప్రదర్శన అంటే ఎవరా ప్రజ్వాల jata మనదర్ మాట దమాతే జనాలగా సై చిన్న ప్రజ కూడా గమనించడానికి ఉండాల కాబట్టి మాత్వం మా ఇ ఉండే గా జనల్ ఆత్మ స్వీర్ లో అంటే నేను లోయర్ స్టాక్ భాగం విదునిచరు ఉండేవాను ఎయిటీ పర్సెంట్ కానీ వాళ్ళే ఉంటారు కదా అట్లా ఇండిపెండెంట్ ఏ బ్యాక్గ్రౌండ్ లేక నేను గెలిచాను మా తాతయ్య గారు మూడు సార్లు ఎమ్మెల్యే కాకినాడ ఆయన కమ్యూనిస్ట్ పార్టీ కాకినాడ చదువుకోవడం మా తాతయ్య గారు ఓట్లు చేసిన ఆ రోజుల్లో సివీకే రావు గారి మంచి ఫేమస్ ఆ రోజు లండన్ పెట్టాడు మా మిసెస్ కూడా లండన్ లో ఉండేవాడు నేను లండన్ వెళ్ళి మళ్ళీ వచ్చాను చదువు రాక ఫ్లాట్ ఎగ్జామ్స్ పాస్ అవ్వడం కాదు అది రావడం జరిగింది మంచి ప్రాక్టీస్ చేయడం జరిగింది అమ్మనాథ్ వీళ్ళందరూ కూడా నాకు బాగా హెల్ప్గా ఉండేవాడు అధ్యాపల్ ఉండేవాడు నాకు ఒకసారి క్యారిక ఫ్రాక్చర్ అయ్యింది క్యాల వాళ్ళ సర్జరీకి వెళ్తే క్యారిక ఫ్రాక్చర్ అయితే అమ్మనాథ్ వచ్చి పిఓ వేసి తర్వాత వాళ్ళ వీడియో స్వీట్ లో వచ్చేవాడు అధ్యాపల్ ఉండేవాడు అలాగే ఎక్కడో కూడా గ్యాప్ ఇచ్చేవాళ్ళకి నా హైయెస్ట్ ఓ మూడు వందల ముప్పై ఆరు ముప్పై మూడు వందలు చూసాను సింగిల్ సన్ కూడా నలభై రెండు చేస్తా సింగిల్ అంత ఎవరంటే ఇప్పుడు కూడా అదే మా అబ్బాయి అదే చేస్తారు చేస్తాను ఎవరి అంటే లో కాస్ట్ బాగా కాస్ట్ తక్కువ చేయాలి మనకూడదు అంటే మంచి ప్రాక్టీస్ అవ్వాలంటే సిన్సియర్ గా బాడీ ఎట్కి రావాలి లో బ్లూ హాస్ట్ లో సర్జరీలు చేయాలి క్వాలిటీ బాగుండాల్సిందే పేషెంట్ కి కల్పల్ ఉండాలి అట్లా వెళ్తే డెఫినెట్ ఒక్కరికి మంచి ప్రాక్టీస్ వస్తుంది ఆథమోటికీ సర్జరీస్ అందరూ కూడా మంచి ప్రాక్టీస్ ఉంది వాళ్ళందరూ కూడా బాగా పరిశోధనలు ఇక్కడ ఉన్న